హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో విలేజ్లలో పాతకాలంలో ఎక్కువగా ప్రిపేర్ చేసే స్వీట్ సర్వపిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ సర్వపిండిని హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ తీయటి సర్వపిండిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి జల్లించి పెట్టుకున్న ఒకటి పావు కప్పు వరకు బియ్య పిండిని అయితే వేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు మొక్కజొన్న పిండిని అయితే వేసేసుకోవాలి. ఈ మొక్కజొన్న పిండిని వేయడం వలన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి ఈ సర్వపిండిలో ఈ మొక్కజొన్న పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ సర్వపిండి అనేది మనకు మంచి హెల్దీగా కావాలి కాబట్టి మొక్కజొన్న పిండిని మాత్రం అసలు స్కిప్ చేయకండి. మొక్కజొన్న పిండిని వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు నువ్వులను కూడా వేసేసుకోవాలి. ఇందులోకే టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఉప్పుని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. ఏ స్వీట్ లో అయినా కొద్దిగా సాల్ట్ వేయడం వలన మనకు టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఈ విధంగా ఉప్పును వేసి కలుపుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ ని వేసుకుంటూ చక్కగా కలిపేసుకోవాలి. వాటర్ని ఒకేసారి వేసుకోకండి. వాటర్ని ఒకేసారి వేసుకున్నామంటే మనకు పిండి అనేది లూజ్ అయిపోయి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ గా రాదు. కాబట్టి ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. మనం పిండిని కలుపుకున్న తర్వాత ఈ విధంగా కాస్త ముద్దలాగా ప్రిపేర్ చేస్తే ముద్దలాగా రావాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక ప్యాన్ ని తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ ని వేసేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొద్దిగా తీసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ ప్యాన్ లోకి పిండిని వేసుకున్న తర్వాత మనం sarvapindi లాగా అయితే ఒత్తుకోవాలండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఒత్తేసుకోండి. మనం ఒత్తుకునే sarvapindi అనేది మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఉండాలి. అప్పుడే మనకు sarvapindi అనేది పర్ఫెక్ట్ గా ఫ్రై అవుతుంది. చూడండి, ఈ విధంగా sarvapindi లాగా ఒత్తుకున్న తర్వాత మధ్య మధ్యలో ఈ విధంగా చిన్న చిన్నగా హోల్స్ లాగా పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టేసుకోండి. ఇలా హోల్స్ లాగా పెట్టుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను స్టార్టింగ్ లోనే ఆయిల్ అనేది కాస్త ఎక్కువగా వేసాను ప్యాన్ లో కాబట్టి నేనైతే ఆయిల్ ని యాడ్ చేయట్లేదు. ఈ విధంగా హోల్స్ లాగా పెట్టేసుకొని దీన్ని అయితే స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన పెట్టేసుకున్న తర్వాత ఒకవైపు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనం పెట్టుకున్న హోల్స్ అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయి కనిపించాయి అంటే మనకు ఒకవైపు బాగా ఫ్రై అయిపోయినట్టే. ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా మరొక వైపుకి టర్న్ చేసేసుకొని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయింది కదా, ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో కదా.
ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసేసుకొని మళ్ళీ కొద్దిగా పిండిని తీసేసుకొని సర్వపిండి లాగా అయితే ఒత్తేసుకోవాలి. మనం స్టార్టింగ్లో సర్వపిండిని ప్రిపేర్ చేసిన తర్వాత ఈ ప్యాన్ అనేది కాస్త గోరువెచ్చగా అయిపోయిన తర్వాత అప్పుడే సర్వపిండి లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా సర్వపిండి లాగా ప్రిపేర్ చేసుకోండి. మనం రెండోసారి ప్రిపేర్ చేసుకున్న సర్వపిండి కూడా ఒత్తుకోవడం అయిపోయింది కదా. ఈ విధంగా చక్కగా ఒత్తుకున్న తర్వాత ఈ మధ్యలో అయితే చిన్న చిన్న హోల్స్ లాగా అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టేసుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయితే ఇలా స్ప్రింకిల్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ ని వేసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసుకొని ఒకవైపు బాగా వేగిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసేసుకోవాలి. మరొక వైపు కూడా టర్న్ చేసేసుకొని మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనం రెండోసారి వేసుకున్న సర్వపిండి కూడా చక్కగా వేగిపోయింది కదా. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ సర్వపిండి అయితే మనకు రెడీ అయిపోయింది. చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే అయిపోతుందండి. పాతకాలంలో ఈ సర్వపిండిని ఎక్కువగా ప్రిపేర్ చేసే వాళ్ళంట. ఇందులోకి మొక్కజొన్న పిండిని యాడ్ చేసుకొని మనము ఈ సర్వపిండిని ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రెసిపీని పదే పది నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని మా మమ్మీ దగ్గర నుండి తెలుసుకొని ప్రిపేర్ చేశాను. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలి అని అనిపిస్తే అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, మనకు సర్వపిండి చాలా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఎప్పుడైనా కారంతోని సర్వపిండి ప్రిపేర్ చేస్తాం కదా, మరి ఈ స్వీట్ సర్వపిండి ఏంటి అని అనుకుంటున్నారా? ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందండి, అంత బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ సర్వపిండి రెండు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుందండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.